మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఎవరైనా ఈరోజు మరి క్రొత్తగా మీరు ఈ ఛానల్ని చూస్తూ మరి ఈ వీడియో ఇప్పుడు మీరు ఓపెన్ చేసి మరి ఏంటి మరి ఈ యొక్క మాటలు ఏంటి అని మరి ఆ థంబ్నెయిల్ను చూసి మీరు ఓపెన్ చేశారేమో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడండి. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి. ఆయన నీ దుఃఖ బాధలన్నిటినీ తొలగించి నీ హృదయంలో నెమ్మదిని కలుగజేసి ఆయన యందు సంతోషించినట్లు నీ హృదయంలో ఏది కొరతగా ఉంటే ఆ కొరతను తీర్చి నీకు సమృద్ధినివ్వగలిగిన దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి మాటల యొద్దకు, ఆయన సన్నిధి యొద్దకు నీవు వచ్చి మరి చూస్తూ ఉన్నావు కనుక ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి, ఈ రోజు నీకేనండి ఈ వాగ్దానము, ఈ మాట నీకేనండి. హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి వాగ్దానం చూద్దామా? చూద్దాం. కీర్తనల గ్రంథం 68వ అధ్యాయము 6వ వచనంలో మరి 2వ లైన్లో చూద్దాం చూడండి. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. బంధింపబడిన వారి అంటే ఏంటి? బంధింపబడటం అంటే ఏంటి? ఒక చెరసాల్లో ఒక ఖైదీని బంధిస్తాం, ఒక పక్షిని అంటే ప్యారెట్ దాన్ని ఏం చేస్తాం? ఒక పంజరంలో బంధించి ఉంటాం. ఇప్పుడు ఆ పంజరంలో ఉన్నటువంటి ఆ చిలుక లేదా ఆ ప్యారెట్ని మనము ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈనాడు మనము కొన్ని పాపం అనే బంధకాల చేత, కొన్ని శాపం అనే బంధకాల చేత, లోకం అనేటటువంటి ఆశల చేత, కొన్ని మరి లోక సంబంధమైన వాటి చేత మనం బంధింపబడి ఉంటాం. వీటి నుంచి ఎవ్వరూ మనకి విడుదల ప్రకటించలేరు. పంజరంలో ఉన్నటువంటి చిలుకని మనము బంధించబడిన ఆ చిలుకని మనం బంధించాం కాబట్టి మనం విడిపించవచ్చు. కానీ మన పాపముల నుంచి, మన శాపముల నుంచి, లోకకరమైనటువంటి ఆలోచనల నుంచి, మన చెడ్డ స్వభావం నుంచి, ఆ బంధింపబడినటువంటి ఆ పరిస్థితి నుంచి మనకు విడుదల ఇవ్వగలిగింది ఎవరంటే ఆ దేవాతి దేవుడు అండి. ఆ ప్రభువులకు ప్రభు, ఆ రాజులకు రాజు, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. నిన్ను రక్షించడానికి బంధింపబడిన చీకటిలో మరి చెరలో అనేక రకాలైనటువంటి మరి పోరాట చేత బంధింపబడిన నిన్ను విడిపించి ఆయన వర్ధిల్లింపచేస్తాడు. ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఆయన నిన్ను వర్ధిల్లింప చేస్తానంటున్నాడు. నీవు దేవుని సన్నిధిలో సంతోషిస్తూ, ఆనందిస్తూ, ఆయన వెతుకుతూ, ఆయన యందు నిరంతరము జీవిస్తున్నటువంటి నీ జీవితంలో దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్క ఉంటున్నటువంటి నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన నిన్ను విడిపించి వర్ధిల్లింప చేస్తాడంట. నీ యొక్క శాపము నుంచి, పాపము నుంచి, భయంకరమైనటువంటి లోక సంబంధమైన కార్యాల నుంచి ఆయన నిన్ను విడిపించి వర్ధిల్లింపచే. అందుకేనండి ఆ క్రీస్తు యేసు రక్తము ఆ కల్వరి శిలువలో మరి చిందించబడింది. ఆ మహాదేవుడయుండి ఒక శిశువుగా, ఒక మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి ఈ పాప శాపము నుంచి, ప్రపంచ మానవాళి శాపము నుంచి ఆయన నిన్ను విడిపించడానికి ఆ కల్వరి శిలువలో ఆ యాగము, ఆ చేతుల్లో మ్రేకులు, ఆ కాళ్లల్లో మ్రేకులు, ఆ ప్రక్కలో బల్లెము, ఆ రుధిర ధారలు, ఆ యెరూషలేము పట్టణంలో ఆయన నడువలేక నడిచిన ఆ రుధిర అడుగులు నీకోసమండి. కల్వరి త్యాగము నీకోసమండి. కల్వరి యాగము నీకోసమండి. నీ పాపము నుంచి నిన్ను విడిపించి ఆయన వర్ధిల్లింప చేస్తానంటున్నాడు. నిజంగా ఇది దేవుని యొక్క వాకు రిసీవ్ చేసుకోవాలని. నీకు మంచి రోజులు ఉన్నాయండి. నువ్వు కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో నలిగిపోవటం దేవుని చిత్తము కాదు. నువ్వు వర్ధిల్లటం దేవుని చిత్తము. అన్ని విషయాలలో, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా, అన్ని రకాలుగా నువ్వు వర్ధిల్లి సంతోషంగా ఉండటం దేవుని చిత్తము. అపవాది నిన్ను కృంగదీయటం వాడి యొక్క ప్లాను. కానీ ఆ యొక్క చెర నుంచి, ఆ యొక్క బంధకాల నుంచి నిన్ను విడిపించి వర్ధిల్లింప చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయ్యా నువ్వు బిడ్డలకి ఇచ్చినటువంటి ఓదార్పు మాటలను బట్టి, ఆదరణ మాటలను బట్టి అయ్యా మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నామయ్యా. కొన్ని సంవత్సరాలుగా శాపం అనే బంధకాలలో ఆ కాడి కింద ఉన్న బిడ్డలకి విడుదల ప్రభా. మేము ఏది పట్టుకున్నా మాకు ఏది అచ్చి రావట్లేదు అంటూ నాయన ఎన్నో రకాలుగా వేదన, మానసిక ఒత్తిడి అనుభవిస్తున్న బిడ్డలకి ఈరోజు విడుదల, విడిపించి నాయన వర్ధిల్లింప చేస్తానని మీరు వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదలయ్యా. వివాహాలు కాక కొన్ని సంవత్సరాలుగా బంధింపబడినటువంటి బిడ్డలకి ఈరోజు మీరు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి, విడుదలను బట్టి, విడిపిస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మూయబడిన గర్భాలు తెరవబడాలయ్యా. పాపంలో శాపంలో ఉన్న వారికి విడుదలయ్యా. ఏ అభివృద్ధి లేని కుటుంబాలకి, సంఘాలకి, వ్యక్తిగత జీవితాలకి మీరు ఇవ్వబోతున్నటువంటి విడుదల, అభివృద్ధిని బట్టి వర్ధిల్లింప చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయబోతున్నందుకు వందనాలయ్యా. చిన్న బిడ్డలకి మంచి ఆరోగ్యాలయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ అయ్యా. భారతదేశంలో నీ దీవెన, నీ ఆశీర్వాదం కుమ్మరించబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించండి. ఈ వర్షాధారణ బట్టి ఎంతమంది రైతులైతే పంట నష్టపోయి ఉన్నారో ప్రభా, యేసు క్రీస్తు నామంలో తండ్రి వారికి సహాయం అందునుగాక, నీ వలనే సహాయం అందునుగాక. ఇట్టి కార్యం మీరు చేస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దైవ సన్నిధిలో ప్రార్థన, పాట, వాక్యం ప్రతిరోజు మన వాగ్దానాలు మరి ఈ యొక్క ఛానల్లో మరి అప్లోడ్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు మీరు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటూ దేవుని మాటను హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు, సంతోష మహాదానందాన్ని మీరు అనుభవిస్తారు, అన్ని విషయాల్లో వర్ధిల్లుతారని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.